జీత్రావి దొరదాపానికి పెనో గాలి ఈ ఎప్రెలో ఎలక్షన్ల పెనో గాలి ఎనమంతా జగనన్నకు ఓటేయాలి తమ్నీలో ఆపోజిషన్ తీర్ని కాలం వాలి జగనన్న రావాలి ఎట్లా చెల్లి ఆడన్న రాజ్యం వాలి రావాలి సో మక్స్ బాజీ జీత్రావి ప్రాంపర్ చురుకి గిలాగిరతిలో తమ్ంది పెనో మీ బిడ్డ ఒక్కడే ఒక వైపున ఉన్నాడు పలాన్ని మంచి చేసాము అని చెప్పుకునే దానికి ఒక్కటట్టు ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏమవుతా ఉన్నారు మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే కాబట్టి మీ బిడ్డకు సైనికులుగా మీరే మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అని మాత్రమే ఆలోచన చేయండి మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా ఇచ్చిన మాట తప్పిదోటు మీ యుద్ధని చెప్పిన తప్పుడు జగను చెప్పిన మాట చెప్పినట్టుగా చేసిన మా రాజ్యో

అన్నా దయచేసి జెండాలు దింపరా అన్నా దయచేసి జండాలు తిప్పండి అన్నా దయచేసి జెండాలని కిందికి దించండి అన్నా అన్నా దయచేసి జండాలని కిందికి దించండి అన్నా బాబా మహేష్ వాటర్ ప్యాకెట్లు డిస్ట్రిబ్యూషన్ చేయండి ఇంకొక ఐదు నిమిషాల్లో మన ముందుకు రాబోతున్నారు జగన్ గారు వాటర్ ప్యాకెట్లన్నీ అటు ఫ్రంట్ ఫ్రంట్ ఎదు చేసుకోండి ఫ్రంట్ ఎత్తు జగన్ గారు బస్సు ఇలా రావటంతో ఆ బ్యారికేడ్స్ వదిలేస్తారు మీరు అందరూ కూడా ఫ్రీగా ఉండొచ్చు మీరు ఎవరు కంగారు పడకండి వాటర్ ప్యాకెట్లు అంది వాటర్ ప్యాకెట్ ఆ పెద్ద జెండాలు దించేయాలి పెద్ద జెండాలు మటుకు దించేయాలి ప్లీజ్ రా జగను ఏ కష్టం వద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిణుల గడప గడపకు పులి గడపలో పులి పుట్టినట్టే పుట్టిందురా జలు జత కట్టడమే మీ ఎజెండా జల గుండెల గుడి కట్టడమే జగను ఎజెండా బలిరా బలి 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 పులి వెందులలో పుట్టిందా పులిరా కుర్చీలకు కూర్చోవడమే మీ ఎజెండా గవర్నెన్స్ ఎప్పుడు చూడే అభివృద్ధి మోటార్గా స్కూలు మాడతా ఉన్నాయి మొట్ట మొదటిసారిగా ప్రివెంటివ్ కేర్ అన్నది ద్వేషాలకే పరిచయం చేస్తా ఉన్నాం స్కూల్స్ ఈ నాలుగు సంవత్సరాల కాలంలోనే ఏ విధంగా మా అన్న ప్రభుత్వంలో అసలుసోడు ఎవడికి మెడలు ఆయన దురుగ కొడుతున్న కొడలు వెతుకుంటారుగా తప్పక చెడలు నాలుగు మెతుకుల కోసం ప్రజాసంత రూప యాత్ర చేసి గెలిసరయుస్తావు జల గుండల గుడి కట్టడమే జగను ఎజెండా పుట్టిందర్చీలకు కూర్చోవడమే మీ ఎజెండా కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా బలిరా బలి బలి బలిద బదుపుల ధీయా పులిరా మా ఇంటిక తె ప్రభుత్వం మా చేతిక ఈ చెండుర పథకం మా పంటకు తె చెండర పైరు మా పల్లె బతుకుల తీరు రైతు నందల నేద కదర మన జగనందం అదృష్టం మన గోడై ఉన్నడు రాజన్నం మీ గుండ్రలకు నింద్రలకు

జెండన మా భుజము నమోస్తాం ఎవడస్తుడని ఎదురుగా చూద్దాం వైద్య జండన గరేస్తాం దారి నా గుండతో అందాం కూర్చోవడమే మీ ఎజెండా కూర్చి జగమే యువన నది జగను ఎజెండా బలి రాలి బలి వేద బతుల మాచినది